మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే 12 నుండి 31 వరకు ఉచిత సంతాన శిబిరం.
ఈ మధ్య కాలంలో హత్యలు సర్వసాధారణమయ్యాయి. ప్రతి చిన్న విషయానికి కక్ష పెంచుకుని పగతో రగిలిపోతూ దారుణంగా హత్యలు చేస్తున్నారు. క్షణికావేశంలో వారు తీసుకునే నిర్ణయాలకు స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు బలైపోతున్నారు. కూర్చుని మాట్లాడుకుంటే సమస్య పోయే సమస్యలను కూడా పెద్ద కారణంగా చూపి క్షణికావేశంలో విచక్షణ కోల్పోయి దారుణాలకు పాల్పడి కుటుంబ సభ్యులకు తీరని దుఃఖాన్ని మిగులుస్తున్నారు. తాజాగా ఇలాంటి ఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. బార్లో ఉన్న స్నేహితుడిని మాట్లాడాలని తీసుకెళ్లి మరో వ్యక్తితో కలిసి దారుణంగా హత్య చేసిన ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. కర్ణాటక రాష్ట్ర దొడ్డబల్లాపురం మండలం హుస్కూరు గ్రామానికి చెందిన Hemanth Gowda real estate security agency నిర్వహిస్తూ ఉన్నాడు. అతడి స్నేహితుడు నరసింహమూర్తి పేకాట క్లబ్బులు నడుపుతూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ ఉంటాడు. అయితే వీరిద్దరూ మంచి స్నేహితులు. ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్ళటం అలవాటు. అలాంటిది సడన్ గా ఏమైందో ఏమో తెలియదు కానీ ప్రాణ స్నేహితులుగా ఉన్న ఇద్దరు బద్ద శత్రువులుగా మారిపోయారు. ఇక హేమంత్ గౌడపై పగతో రగిలిపోతున్న నరసింహమూర్తి ఎలాగైనా హేమంత్ను హత్య చేయాలని ప్లాన్ వేశాడు. ఈ క్రమంలోనే శుక్రవారం రాత్రి 11 గంటల సమయంలో హేమంత్ గౌడ తన స్నేహితులతో బాసెటిహళ్లి వద్ద ఉన్న జేపీ బార్లో పార్టీ చేసుకుంటున్నాడు. ఇక ఈ విషయం తెలుసుకున్న నరసింహమూర్తి హేమంత్కు కాల్ చేసి మాట్లాడాలని బయటకు రమ్మని పిలిచాడు. విషయమేంటో తెలుసుకుందామని హేమంత్ బార్ల నుండి బయటకు రాగానే నరసింహమూర్తితో వచ్చిన సుమారు 10 మంది హేమంత్పై దాడి చేశారు. కత్తులతో విచక్షణారహితంగా దాడి చేశారు. అంతటితో ఆగకుండా హేమంత్ను టెంపోలో వేసుకుని ఊరంతా తిప్పారు. చావు బతుకుల మధ్య పోరాడుతున్న హేమంత్ను చూసి పైశాచికానందం పొందారు. హేమంత్ ఊపిరి ఆగిపోయే వరకు టెంపోలో ఊరంతా తిప్పిన నరసింహమూర్తి చివరకు ఆ శవాన్ని బెంగళూరు రోడ్డులో ఉన్న నవోదయ పాఠశాల వద్ద రోడ్డు పక్కన పడేసి వెళ్లిపోయారు. ఇక హేమంత్ పై దాడి జరిగిన విషయం తెలుసుకున్న హేమంత్ తండ్రి, కుటుంబ సభ్యులు బార్ వద్ద వచ్చి చూడగా హేమంత్ జాడ తెలియలేదు. దీంతో కంగారు పడిన తండ్రి శశికుమార్ పోలీసులకు సమాచారం అందించాడు. అనంతరం హేమంత్ మృతదేహం నవోదయ పాఠశాల సమీపంలోని రోడ్డులో ఉన్నట్లు తెలియడంతో బోరును విలపిస్తూ అక్కడికి చేరుకున్నారు. రక్తపు మడుగులో కొడుకును చూసిన కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. ఇక మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు పరారీలో ఉన్న నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అయితే మృతుడు, నిందితుడు మంచి స్నేహితులు. ఇద్దరి మధ్య ఎందుకు శత్రుత్వం పెరిగిందనేది తెలియాల్సిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.